నా పేరు మర్రి సారథి, బేతపూడి గ్రామము. మా రామాలయానికి వేగేశన నరేంద్ర వర్మ గారు మొదటగా వచ్చినప్పుడు ఈ గుడి నిర్మాణానికి రెండు లోడ్ల ఇటుకరాయి, అలాగే రెండు వందల బస్తాలు సిమెంటు, రెండు లక్షల రూపాయలు శిల్పాలు చెక్కే దానికోసమని రాతి శిల్పాలు చెక్కేదానికి రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. అలాగే ఐరన్ కూడా ఆ రోజు ట్రస్టీగా ఉన్నటువంటి వారికి ఐరన్ కూడా దీనికి సంబంధించి ఐరన్ కూడా ఇచ్చి ఉన్నారు. ఇది మొత్తానికి రామాలయానికి ఇచ్చున్నారు. ఆయన పది లక్షల రూపాయలు ఇస్తానని చెప్పి ఆ రోజు చెప్పున్నారు. దానిలో భాగంగా ఇప్పటి వరకు ఇచ్చారు. ఇంకా మిగతాయి కూడా త్వరలో ఇస్తామని చెప్పేసి చెప్పున్నారు. మా గ్రామంలో అంత ముందైనా సరే రామాలయం ఉంది. అయితే రామాలయం ఊరు పెద్దదే కానీ చూడడానికి చాలా చిన్న గుడిగా ఉండేది. ఇక్కడ అన్నీ కూడా అవి అటు ఇటు రకరకాలైనటువంటి జంతువులు కానీ అవి అన్నీ కూడా గేదెలు లేకపోతే మేకలు అన్నీ తిరుగుతూ ఉండేవి. తర్వాత ఈ గుడిని మనమే పెద్దగా బాగు చేసుకోవాలి, ఒక మంచి గుడిగా చేయాలని చెప్పనే సంకల్పంతో చేసినప్పుడు గ్రామస్తులందరూ కూడా కూడుకుని ఈ గుడిని మంచి గుడిగా, ఊరికి తగ్గట్టుగా పెద్ద గుడిగా చేసుకోవాలని చెప్పేసి అని అనుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే ఆ రోజు అందరి దగ్గరికి తిరగడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మాకు గుడికి సహకరించి దీన్ని అభివృద్ధి చేస్తున్నారు. అందుకని ఇంకా బాగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వేగేశన నరేంద్రన్న కదిలాడు చూడు, బాపట్ల అభివృద్ధే లక్ష్యంగా నేడు.